Welcome to T two B live. మా T two B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
Aagadu, Bruce Lee లాంటి డిజాస్టర్ల డైరెక్టర్ srinu vaitla తెరకెక్కించిన కొత్త సినిమా మిస్టర్. రీసెంట్ గా రిలీజ్ అయిన ఈ సినిమా తొలి ఆటకే డిజాస్టర్ టాక్ తెచ్చుకొని తర్వాత కోలుకోలేకపోయింది. సినిమాను నిలబెట్టడానికి ఓ ఇరవై నిమిషాలు కట్ చేసినా కానీ సినిమాపై ప్రేక్షకులలో ఎలాంటి ఆసక్తి లేకుండా పోయింది. దాంతో సినిమా ఇప్పుడు టోటల్ గా ఇరవై రెండు కోట్లకు పైగా బిజినెస్ చేయగా దాదాపు పదిహేను కోట్ల దాకా నష్టం వచ్చే అవకాశం ఉందని ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. ఇది శ్రీను వైట్లకు పెద్ద తలనొప్పిగా మారితే దీన్ని మించిన తలనొప్పి మరోటి ఇప్పుడు అతనికి ఎదురైందంటున్నారు ఇండస్ట్రీలో. అదేంటంటే ఈ సినిమా ఖచ్చితంగా ఇరవై కోట్ల బడ్జెట్ లోపే పూర్తి చేస్తానని చెప్పిన srinu vaitla ఒకవేళ బడ్జెట్ కనుక దాటితే తానే సొంతంగా తన డబ్బులను తిరిగి ఇస్తానని చెప్పాడట srinu vaitla. కానీ సినిమా టోటల్ బడ్జెట్ దాదాపు ఇరవై ఆరు కోట్ల అయినట్లు ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. అవసరం ఉన్నా లేకున్నా భారీతనం కోసం srinu vaitla సినిమాకు భారీగా ఖర్చు పెట్టించినట్లు ఇండస్ట్రీలో చెప్తున్నారు. దాంతో సినిమా బడ్జెట్ భారీగా అవ్వడం, ఇప్పుడు నష్టాలు అంతకు మించి ఉండటంతో శ్రీను వైట్లపై నిర్మాతలు ఆగ్రహంగా ఉన్నారట. దాంతో srinu vaitla చేసేదేం లేక తన సొంత ఆస్తులను ఇప్పుడు అమ్ముకునే పనిలో ఉన్నట్లు ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. సినిమా రిలీజ్ కి ముందు భారీగా ఇంటర్వ్యూలు ఇచ్చిన srinu vaitla release తర్వాత ఇప్పటి వరకు మీడియాకు చిక్కకపోవడానికి కారణం ఇదే అంటున్నారు విశ్లేషకులు. మరి ఈ ఫ్లాప్ నుండి srinu vaitla ఎలా తేరుకుంటాడో అని ఆయన హార్డ్ కోర్ ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T two B live subscribe చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.